హలో,
హలో ఏమండి, వందనాలండి.
చెప్పండి ఎవరు? వందనాలండి. ఎవరు?
ఆ, JOHN SURESH గారండి.
అవునండి, నేనే.
అదే నిన్న వీడియో చూసామండి మీది.
ఓకే అండి, లైవ్ అండి.
కింద అవునవును, కింద స్క్రోలింగ్లో నెంబర్ ఇచ్చి ఫోన్ చేయమన్నారు కదా.
ఉమ్, ఉమ్. అవునండి.
అదే ఫ్రీగానే ఉన్నారండి.
పర్లేదు చెప్పండి.
ఆ, నేను క్రీస్తు సంఘమేనండి.
ఓకే.
నేను మామూలుగా దాని మీద మాట్లాడితే కొన్ని డౌట్స్ వచ్చినాయి,
చెప్పండి, పర్లేదు.
అందుకని ఫోన్ చేశాను సార్.
చెప్పండి చెప్పండి.
సార్, ఇది ఏ ఊరు సార్ మీది?
గుంటూరు అండి.
గుంటూరు అండి. అదే మీరున్న ప్రాంతంలో ఎన్ని సంఘాలు ఉంటాయండి?
ఉమ్. చాలా ఉండొచ్చండి.
అంటే మీరున్న ప్రాంతంలోనేనండి. ఇప్పుడు మామూలుగా గుంటూరు మొత్తం అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు ఒక పేట ఉందనుకోండి, ఆ పేటలో ఎన్ని ఉంటాయండి?
ఉమ్.
అంటే లేదు, మీరున్న ఏరియాలోనే మీకు దగ్గరగా.
చాలా ఉంటాయండి. పర్లేదు చెప్పండి, చాలా ఉంటాయి.
ఇప్పుడు వాళ్ళందరూ ఒకళ్ళంటే ఒకళ్ళు కలిసే ఉంటున్నారండి, లేదంటే భిన్నంగా ఉంటున్నారండి?
వాళ్ళకి చిన్నపాటి సిద్ధాంత భేదాలు ఉంటాయి, వ్యక్తిగతంగా ద్వేషాలు ఉంటాయి, అసూయలు ఉంటాయి, అవన్నీ ఉంటాయి.
ఉమ్. అవన్నీ ఏర్పడింది చిన్న చిన్న విభేదాల వల్లేనా, లేక అందరూ ఉమ్,
వ్యక్తిగత కారణాలు ఉంటాయి, వ్యక్తిగత కారణాలు ఉంటాయి. అదే అందుకే కదా చెప్పాను క్లియర్గా మీకు.
ఉమ్, అదే.
ఒక పర్సనల్గా ఎదుటోళ్ళు ఎదుగుతుంటేనో, నేనే ఎదగాలన్న కోరికతోనో, ద్వేషంతోనో, స్వార్థంతోనో ఉంటాయి.
ఉమ్, ఉమ్. మేమున్న ఊర్లోనండి చాలా చిన్న ఊరండి అది.
ఓకే.
ఒక 10 సంఘాలు ఉన్నాయండి.
ఓకే.
ఈ 10 సంఘాల వాళ్ళు ఎప్పుడు కూడా ఒకళ్ళంటే ఒకళ్ళు పడని రీతిగా ఒకళ్ళ దానికి ఒకళ్ళు వెళ్ళొద్దని చెప్తా ఉంటారు.
<coughs> ఓకే. నేను అదేగా చెప్పింది.
అంటే <clears throat> ఇప్పుడు మీరేమంటున్నారంటే మామూలుగా క్రీస్తు సంఘం అని చెప్పుకునేవాళ్ళు వేరే సంఘానికి వెళ్తే, అంటే లక్షణాల గురించి మాట్లాడారు కదా, ఆ లక్షణాలన్నీ ఉన్నప్పుడు వేరే సంఘానికి వెళ్ళినా అక్కడ కూడా ఆరాధించినట్టే అని చెప్పి చెప్పారు.
ఉమ్, అవునండి. అవును.
అంటే భిన్నాభిప్రాయాలు ఉండయనని మీరే ఒప్పుకుంటున్నారు సిద్ధాంతపరంగా, అంతేగా?
అవి ఉన్నాయనే కదా నేను చెప్తానే ఉన్నాగా. సిద్ధాంతపరంగా ఉండొచ్చు, వ్యక్తిగతంగా కూడా ఉండొచ్చు అని చెప్తున్నా కదా.
ఉమ్,
<clears throat>
ఉమ్. మరి అలాంటి భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి ఆరాధన చేస్తే అక్కడ కూడా క్రీస్తు సంఘం అనేది ఎలా వస్తుందండి?
నాకు తెలిసిన ఒక ఊర్లో 3 క్రీస్తు సంఘాలు ఉన్నాయి.
ఉమ్,
వాళ్ళకు కూడా సిద్ధాంతపరమైన భేదాలు ఉన్నాయి.
ఉమ్,
ఒకే యేసుక్రీస్తు విషయంలో వాళ్ళకి ఇప్పటికీ క్లారిటీ లేదు.
ఉమ్,
సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో చెప్పబడ్డది యేసుక్రీస్తు కాదని ఒకళ్ళంటే ఆయన యేసుక్రీస్తే అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకళ్ళు యేసుక్రీస్తు దేవుడిగా చెప్పడానికి లేదు అని ఒకే క్రీస్తు సంఘం వాళ్ళు అంటారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకొకళ్ళు యేసుక్రీస్తు దేవుడు కాకుండా ఎట్లా పోతాడని ఇంకోళ్ళు అంటారు. ఇప్పుడు ఆ చర్చ్ ఆఫ్ క్రైస్ట్లోకి వెళ్తే వాళ్ళకి ఎట్లా రక్షణ వస్తుందని అనుకుంటున్నారు?
ఉమ్, ఉమ్.
అంటే ఇప్పుడు మీరు మీరు
ఇప్పుడు ఇక్కడ ఒక వ్యక్తి రక్షణ పొందడానికి సిద్ధాంతపరమైన భేదాలా, లేకపోతే ఒక వ్యక్తి రక్షణ పొందడానికి అవసరమైన మౌలికమైన ఆజ్ఞలు ఉన్నాయి, వాటిని పాటిస్తే పరలోకం వెళ్తాడా? మీరు దేన్ని ఎట్లా పరలోకం వెళ్తాడు అనుకుంటున్నారు?
అంటే మామూలుగా సువార్త విని రక్షణ పొందితే పరలోకం వెళ్తారండి. దాన్నేం నేను కాదంటలేదు.
మరి ఇంకేంటి, ఇంకేం కావాలి?
అంటే మా కొన్ని సిద్ధాంతపరమైన విభేదాలు ఉన్నమాట వాస్తవమే. ఇప్పుడు మీరు ఏమన్నారంటే క్రీస్తు సంఘం అని చెప్పుకొని
అవును. అవును.
ఆ వ్యభిచారం చేస్తూనో, లేకపోతే దొంగతనం చేస్తూనో, లేదంటే బోర్డు ఎవరొస్తే వాళ్ళకి అనుకూలంగా బోర్డులు మార్చేస్తూనో చేస్తే అది క్రీస్తు సంఘం ఎలా అయిద్దని చెప్పి అన్నారు.
అవును.
అది ఎవరైనా ఒప్పుకోవాల్సిందే.
అవును.
కానీ మామూలుగా బైబిల్ లెక్కల ప్రకారం చూసుకుంటే, లేదా క్రొత్త నిబంధన లెక్కల ప్రకారం చూసుకుంటే సంఘం ఒక్కటేననేది ఉంది.
సంఘం అంటే ఏంటి? దేని గురించి చెప్పాడు అక్కడ? సంఘం అంటే ఏంటి?
యేసుక్రీస్తు యేసుక్రీస్తు దేనినైతే భూమి మీద స్థాపించాలని అనుకున్నాడో అది సంఘం.
అవునా?
అదే కదా! ఇప్పుడు అది ఒకటే ఉండాలనేది బైబిల్.
ఎఫెసీ పత్రికలో ఒకటే శరీరం అని ఉంటది.
హ్మ్. హ్మ్.
దేని గురించి చెప్పాడు అది ఒకటే శరీరం అనేది?
సంఘం గురించే.
సంఘం గురించి.
హ్మ్.
సంఘం అంటే ఏంటి? స్థానిక సంఘం వేరు, సార్వత్రిక సంఘం వేరు.
హ్మ్.
బైబిల్లో ఈ విభజన ఉంటది.
హ్మ్. హ్మ్.
మీరు స్థానిక సంఘాన్ని కలిపి యేసు క్రీస్తు సంఘం అంటున్నారా? సార్వత్రిక సంఘాన్ని క్రీస్తు సంఘం అంటున్నారా?
స్థానికంగా ఉన్న ఏ సంఘమైనా క్రీస్తు సంఘంగానే పిలువబడాలి. సార్వత్రికంగా చూసుకున్నా, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న సంఘాన్ని చూసుకున్నా క్రీస్తు సంఘంగానే పిలవాలి. బైబిల్ లెక్కల ప్రకారం అయితే.
ఒకటే క్రీస్తు సంఘం, సార్వత్రికమైన దానికి ఒకటే సంఘం.
హ్మ్.
స్థానికంగా ఉన్నది మన వెసులుబాటుని బట్టి మనం అపోస్తులైన పౌలు గారు, అలాగే పరిశుద్ధాత్మ చాలా సందర్భాల్లో రకరకాలుగా పిలిచాడు.
హ్మ్.
ఏమని పిలిచాడు?
హ్మ్. హ్మ్.
మంద, సమాజం,
హ్మ్. హ్మ్.
విశ్వాస సమాజం, విశ్వాస సమూహం,
హ్మ్. హ్మ్.
ఇలా పిలిచాడు.
హ్మ్.
వాళ్ళకి తగినట్టుగా పిలిచాడు.
హ్మ్.
రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనంలో క్రీస్తు వారు అని కూడా పిలిచాడు.
హ్మ్. హ్మ్.
క్రీస్తు సంఘములు అనేది ఒక చోటే ఉంది.
హ్మ్. హ్మ్.
దేవని పేరు ఇప్పుడు ఏమని పేరు పెడదాం వాటికి?
అంటే క్రీస్తు సంఘములు అన్నప్పుడు బ్యాప్టిస్టు, లూథరను, ఆర్‌సీఎం, లేదంటే ఇంకా పెంతెకోస్తు గాని ఇంకా చాలా ఉన్నాయి గదా!
ఉన్నాయి.
వాటన్నిటిని కలిపి క్రీస్తు సంఘం అన్నారని మీ ఉద్దేశమా?
అసలు మీరు మీ ఉద్దేశం చెప్పండి. నేను ఏమంటానంటే,
ఆ! నా ఉద్దేశ్యం అయితే అయన్నీ కలిపి క్రీస్తు సంఘాలని చెప్పి అన్నాడని నేనే చెప్పట్లేదండి.
మీరు అనుకోకపోతే నాకు అక్కడ ప్రాబ్లం లేదు. ఇక్కడ నేను అడుగుతుంది ఏంటంటే, బైబిల్లో ఈ సంఘానికి ఇలా పేరు పెట్టాలి, ఇలాగే పిలవాలన్న ఆధారం కానీ కనీసం సూచన ఎక్కడైనా ఉందా?
హ్మ్. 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 హ్మ్.
ఆధారం అంటే వాస్తవానికి నేననేది ఏంటంటేనండి, సంఘాన్ని మాట్లాడినప్పుడు సంఘం పెండ్లి కుమార్తెగా, సంఘం వధువుగా చెప్పబడింది.
అది సార్వత్రిక సంఘానికి అండి, సార్వత్రిక సంఘానికి. సంఘం ఎవరిది?
సంఘం క్రీస్తుది.
పేరు ఎవరు పెట్టాలి?
సంఘం క్రీస్తుది అన్నప్పుడు, క్రీస్తు సొత్తుగా అన్నప్పుడు క్రీస్తుదనే చెప్పాలి.
క్రీస్తు సంఘానికి పేరు ఎవరు పెట్టాలి అంటున్నాను.
క్రీస్తు సంఘానికి పేరెవరు పెట్టాలి అని అంటే దానికి ఖచ్చితమైన పేరు ఇది అని అనేది బైబిలు ఎక్కడా చెప్పలే.
లేదు కదా.
కానీ కానీ అది ఎవరికి చెందిందో క్లియర్ గా చెప్తున్నాడు.
ఇప్పుడు దాంట్లో ఏ ప్రాబ్లం లేదండి, అది క్రీస్తుకే చెందింది.
దానికి అది ఎవరికి చెందుతుందో క్లియర్ గా చెప్తున్నాడు. అలాంటప్పుడు నా సంఘం అని మాట్లాడినప్పుడు అది ఎవరిదో మనకి క్లియర్ గా అర్థమైపోతుంది, అది క్రీస్తు సంఘం అని.
ఇప్పుడు అది లాజిక్, ఆ లాజిక్ అసలు నిలబడదులేండి.
కాబట్టి
ఇప్పుడు నేను అదే చెప్తున్నా, అదే లాజిక్ చెప్పి నేను మీరు ఏదైతే చెప్తున్నారో దానికి లేఖన ఆధారం లేకుండా అది ఎవరిదో వాళ్ళదే పేరు పెట్టాలి ఇట్లా కాదు. ఇప్పుడు క్రీస్తు సంఘం అంటే ఏంటంటే మీకు ఒకటి చెప్తాను, మనందరం ఈ భూమి మీద బతుకుతున్న వాళ్ళందరూ ఎవరు అంటే మనుషులు. మనుషులు అనేదానికి మనుషులు అనేది పేరు కాదు, it's a natural name, సహజం. సంఘానికి ఇది క్రీస్తుది, ఈ బాడీ క్రీస్తుది, ఇది శరీరం క్రీస్తుది అని చెప్పడానికి పేరు అక్కర్లా, దాన్ని పిలవడానికి పేరు కావాలి. మనిషి, అరే మనిషి మనిషే, నీ తలకాయకి సంబంధించిన బాడీ, అరే బాడీ అని పిలిస్తే పిలవరు, పలకరు. దానికి ఒక పేరు కావాలి, సామాజికంగా పేరు కావాలి, చట్టపరంగా పేరు కావాలి. ఈ చట్టపరమైన సమాజపరమైన పేర్లు కామన్ గా పెట్టుకుంటారు. ఆ పేరు పెట్టినంత మాత్రాన నా తలకి నా బాడీకి సంబంధం లేకుండా పోయిందని కాదు. ఇది నా బాడీయే, నా తలే, ఇది నాది అంటానికి కావాల్సిన లక్షణాలు ఉంటాయి. అట్లాగే సంఘం కూడా క్రీస్తుది అంటానికి అవసరమైన లక్షణాలే ఇక్కడ ముఖ్యం, పేరు కాదు. ఒకవేళ పేరే ముఖ్యమైతే పేరు అన్నదే ముఖ్యం.
పేరుని బట్టి చాలా విభజనలు వచ్చేసినాయి కదండి.
ఇప్పుడు నేను ఒకటే
పేరుని బట్టి, ఇప్పుడు పేరుని బట్టి విభజన వచ్చిందా లేకపోతే ఐక్యత వచ్చిందా చెప్పండి?
విభజన ఏం కాదు. నేను అట్లయితే క్రీస్తు సంఘం పేరు పెట్టుకున్న దాన్ని బట్టి విభజన రాకూడదు కదా. మీరు చెప్పిన లాజిక్కే తీసుకుందాం. క్రీస్తు సంఘం పేరు పెట్టుకున్న వాళ్ళు ఇన్ని రకాల సిద్ధాంతాలు ఎందుకున్నాయి?
ఎందుకున్నాయి అంటే దానిలో సాతాను పాత్ర ఉండకూడదని ఎందుకు అనుకోవాలి?
ఇప్పుడు మరి మీరు ఎట్లాగా పేర్లు పెట్టుకున్న వాళ్ళలో పేరు వల్ల కాదు విభజన, వాళ్ళలో ఉన్న వ్యక్తిగత సిద్ధాంతపరమైన భేదాలు అవి చిన్న చిన్నవి అని మీరు ఎందుకు ఆలోచించకూడదు?
పేరును కూడా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు ఆర్సిఎం వాళ్ళు ఉన్నారు, ఆర్సిఎం వాళ్ళది ఒక విధానం, ఆర్సిఎం నుంచి బయటకు వచ్చిన మార్టిన్ లూథర్ది ఒక విధానం.
విధానాలు ఇక్కడ సమస్య కాదు బ్రదర్.
తన నుంచి పుట్టుకొచ్చిన అనేకమైనటువంటి
మీ పేరేంటి?
కొత్తగా పుట్టుకొస్తున్న శాఖలు అయితే ఏమైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా.
బ్రదర్, మీ పేరేంటి?
నా పేరు రమేష్ అండి.
రమేష్ గారు ఒక మాట వినండి.
ఉమ్,
మీరు ఏవైతే చెప్తున్నారో సిద్ధాంతాలు, సిద్ధాంతపరమైన భేదాలు ఏవైతే ఉన్నాయో, సిద్ధాంతం, సిద్ధాంతపరమైన భేదాలు, వ్యక్తిగత అభిప్రాయ భేదాలు, ఇవన్నీ పరలోకానికి ఆటంకం కాదు.
ఉమ్, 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 ఉమ్,
పరలోకానికి తీసుకెళ్లేది ఏంటి? ఎఫెసీ పత్రికలో మనం ఆల్రెడీ క్లియర్ గా దేవుని సంకల్పం గురించి మాట్లాడుకున్నాం.
ఉమ్,
పరిశుద్ధమైన జీవితం, క్యారెక్టర్, దేవుని పట్ల అవగాహన, ఇది మనల్ని పరలోకం తీసుకెళ్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పరలోకానికి తీసుకెళ్లే వాటి మీదే మన కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉండాలి.
ఉమ్,
సిద్ధాంతాల మీద అనుకోండి, ఒక ఆయన ఒక అభిప్రాయం చెప్తారు, ఒకసారి అది ఆయన చెప్పే లాజిక్లను బట్టి మనకు కరెక్ట్ అనిపిస్తుంది.
ఉమ్,
అదే సిద్ధాంతాన్ని మరొక ఇంకొక ఆయన ఇంకొక కోణంలో చెప్తాడు. ఆయన చెప్పే లాజిక్లను బట్టి, ఆయనకున్న వివేకమైన జ్ఞానం, చెప్పగల మాటల చాతుర్యాన్ని బట్టి అదే కరెక్ట్ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్,
సిద్ధాంతాలకి రకరకాల రూపాలు అద్దుతారు, అవి ఒక్కసారి కరెక్ట్ అనిపిస్తుంది, తర్వాత కాదనిపిస్తుంది.
ఉమ్,
కాబట్టి క్రీస్తు సంఘం వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు చాలా మంది ఒక క్రీస్తు సంఘానికి వెళ్తారు. ఆ క్రీస్తు సంఘం వాళ్ళు ఏమంటారంటే ఇదే నిజమైన క్రీస్తు సంఘం, మీరు వెళ్తుంది క్రీస్తు సంఘం కాదంటారు.
ఉమ్,
ఏంటంటే ఇదిగో ఈ సిద్ధాంతాలు అంటారు. సిద్ధాంతాలు అయితే అక్కడ తేడా. మళ్ళీ ఇంకో చోటకి వెళ్తే అది కరెక్ట్ కాదంటారు.
ఉమ్,
ఇట్లా చాలా మంది రకరకాలుగా వాళ్ళ వాళ్ళ సొంత సిద్ధాంతాలను బట్టి ఇదే నిజమైంది, ఇదే నిజమైంది అంటారు.
ఉమ్.
నిజమైంది అంటానికి ఏంటి కారణం? లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలను బట్టి మనం బిబిలికల్ గా.
అంటే మీరు మాట్లాడుతా ఏమన్నారంటే వాళ్ళు ప్రతి దానిలో బొక్కలు ఎతుకుతారు,
అవును, ఖచ్చితంగా ఆ బొక్కలు ఎతికే వాళ్ళ గురించే చెప్తున్నా నేను, ఎతకని వాళ్ళ గురించి కాదు.
ఉన్మాదంగా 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 మాట్లాడతారు. అసలు మామూలుగా తిమోతికి పౌలు పత్రిక రాస్తా రెండో పత్రిక 3వ అధ్యాయం 14 నుంచి 15 వచనాల్లో ఏవైతే నువ్వు ఎవరి వలన నేర్చుకున్నావో అవి రూఢి అని తెలుసుకున్న తర్వాత ఇంకెవడొచ్చి ఏది చెప్పినా సరే నువ్వు మారొద్దు, దానిలోనే ఉండాలని చెప్పి మీరు చెప్పారు.
తెలుసుకొని దాంట్లో నిలకడగా ఉంది. అవునండి.
తర్వాత దాన్ని కంటిన్యూ చేస్తా ఏమని చెప్పారంటే, త్రిత్వమే క్రీస్తు, క్రీస్తే త్రిత్వము అన్న పెరుమాళ్ళ గారి యొక్క బోధని మీరు విచిత్రమైన బోధగాను అది కరెక్ట్ కాదు అని చెప్పి మళ్ళీ మీరే చెప్పారు.
అవును.
ఇప్పుడు పెరుమాళ్ళ గారు ఇప్పుడు రూఢి అని నేర్చుకున్నాడు కదా ఒక సిద్ధాంతాన్ని, లేదు ఒక బోధని.
లేదు, ఇక్కడ నేను ఏం చెప్పానంటే మౌలికమైన సిద్ధాంతాన్ని మొదటి నుంచి చదవండి.
ఉమ్,
ప్రతిదాన్ని ముక్కలు ముక్కలు కట్ చేసి దాన్నే నా కంప్లీట్ అభిప్రాయంగా తీసుకోకూడదు.
ఉమ్,
ఒక విషయాన్ని చెప్తున్నప్పుడు ముక్కను తీసుకున్నారనుకోండి, నా పూర్తి అభిప్రాయం అర్థం కాదు.
ఉమ్, ఉమ్,
నేను చెప్తుంది ఏంటంటే బైబిల్లో ఉన్న మౌలికమైన బోధ. మీరు ఇంకొంచెం ముందుకెళ్తే తండ్రి గురించి, క్రీస్తు గురించి, పరిశుద్ధాత్మ గురించిన అవగాహన, పరలోకం వెళ్ళాలన్న అభిప్రాయం, పరిశుద్ధమైన జీవితం, సువార్త ప్రకటించడం, ఇతరుల పట్ల ప్రేమ చూపడం అనే మౌలిక విషయాలుంటే పరలోకం వెళ్తామని చెప్పాను.
ఉమ్, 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 ఉమ్.
దీనికి మీరు ఏమైనా విభేదిస్తారా?
అంటే ఒక్కదాంతోనే ఇప్పుడు మొత్తం ఇప్పుడు ఒక్కదాంతోనే ముడిపడి ఉండదు కదండి.
మీరు దీనికి విభేదిస్తారా చెప్పండి.
ఇప్పుడు మీరేమన్నారంటే క్రీస్తు సంఘం అనేవాళ్ళు.
అవి సిద్ధాంతాలు. నేను అదే చెప్పాను మీకు, సిద్ధాంతాలతో పరలోకానికి సంబంధం లేదని మీకు ఇప్పుడే చెప్పాను.
ఉమ్,
దాన్ని కొట్టుకు చావమనండి చాలా మంది.
ఉమ్, ఉమ్,
నేనేమంటానంటే నువ్వు ఈ ఒడ్డున ఉన్నావు, ఆ ఒడ్డుకు వెళ్ళాలంటే పడవలో వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఎలా పడితే అలా ఉండకుండా కొంత పద్ధతిగా ఉంటే, జాగ్రత్తగా ఉంటే ఆ ఒడ్డుకు వెళ్తావు.
ఉమ్,
ఇది చాలా సింపుల్ పాయింట్.
ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళు అందరూ వచ్చేసి ఏం చెప్తారంటే, నువ్వు వెళ్ళేది ఆ పడవలో కాదు, వెళ్తే పెద్ద షిప్లో వెళ్ళాలంటారు.
ఉమ్,
నువ్వు వెళ్ళాల్సింది ఎందుకు అవతలకి?
ఉమ్,
ఒట్టి షిప్పే కాదు, అందులో నీకు ఒక స్పెషల్ లగ్జరీ రూమ్ ఉండాలి అంటారు, అందులో ఏసీ ఉండాలంటారు, అందులో పలానా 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 ఉండాలి, ఉంటేనే నీది నిజమైన ప్రయాణం అని నమ్మిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అసలు ఆ విషయం అది కాదు. సిద్ధాంతాలు కూడా ఎట్లుంటాయంటే, బైబిల్ కూడా అదే చెప్తుంది, అనవసరమైన వాగ్వాదాలతో సిద్ధాంతాలు కాకుండా సంతుష్టి సహితమైన బోధ గొప్ప లాభ సాధకమై ఉంది అంటాడు పౌలు గారు.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు మనకు అవసరమైంది అదే.
ఇప్పుడు ఆ ఒక్క తిమోతికి ఆ ఒక్క విషయమే చెప్పలేదు కదండి.
అదే నేను అంటుంది, నువ్వు ఎవరికి చెప్పమంటున్నావో ఆ విశ్వాసులకు అదే చెప్పమంటున్నాడు.
తిమోతికి ఆ ఒక్క విషయమే చెప్పారంటారా మీరు? ఉమ్.
తిమోతి గురించి నేను చెప్పట్లా.
ఆ, తిమోతికి పత్రిక రాస్తూ ఇప్పుడు ఆ ఒక్క విషయమే చెప్పలేదు కదా.
అవును,
అప్పుడు
ఆ ఒక్క విషయమే చెప్పలేదు, కానీ ఆ విషయం చెప్పాడుగా. ఏమని చెప్పాడు అల్టిమేట్ గా?
మీరు ఇంకో విషయాన్ని ఉటంకించారు. అదేంటంటే సంఘంలో స్త్రీ మౌనంగా ఉండకూడదని అని చెప్పే ఒక ఉన్మాదమైన బోధ చేస్తారన్నారు.
అవునండి,
అంటే పౌలు తిమోతికి ఒక ఉన్మాదాన్ని నేర్పించాడంటారా మీరు?
పౌలు చెప్పలే, వీళ్ళ అభిప్రాయం అది.
సంఘంలో స్త్రీ మాట్లాడకూడదు.
వీళ్ళ అభిప్రాయం అది. రెండే రెండు సందర్భాల్లో ఉంటాయి.
ఉమ్,
దాని మీద నేను ఇప్పటికే చాలా మందిని డిబేట్ కూడా పిలిచాను.
ఉమ్,
నేను నెక్స్ట్ దాని మీద కావాలంటే మనం ఆన్లైన్ డిబేట్ ప్లాన్ చేద్దాం, ఎవరైనా ఉంటే చెప్పండి.
ఉమ్. అవసరం లేదులేండి, డిబేట్ల వల్ల ఒరిగేది ఏమి ఉండదులే కానీ ఎవడి వాదన వాడు నెగ్గించుకోవడానికి ప్రయత్నం చేయటమే తప్ప ఏమి ఉండదు.
బైబిల్లో రెండే రెండు చెప్తున్నా. ఒకవేళ విషయం ఏంటంటే రమేష్ గారు, లేదు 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 అట్లే కాదు, కొన్ని అన్నీ అట్లే కాదు, అన్నీ అట్లే కాదు, కొన్ని ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
మీరు అన్నదాన్ని నేను ఏకీభవిస్తాను, కానీ అన్నీ అట్లే కాదు.
ఉమ్,
ఇక్కడ సమస్య ఏంటంటే స్త్రీల గురించి బైబిల్లో పౌలు గారు రెండే సందర్భాల్లో చెప్పాడు, తిమోతి పత్రికలోను కొరింథీ పత్రికలో.
ఉమ్, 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 ఉమ్,
కానీ దీని అంతరార్థం ఏంటనేది కొన్ని విషయాలను అర్థం చేసుకునేటప్పుడు అక్కడ ఉన్న స్థానిక పరిస్థితులు, చరిత్ర, అలాగే దాని పాసిబిలిటీస్ ఏంటి, దాని ముందు తర్వాత చరిత్ర, పౌలు యొక్క దృక్పథం ఏంటనేది పరిగణలో తీసుకోకుండా అదే వచనాన్ని మనం అందరికీ అప్లికేబుల్ చేసామంటే అది సార్వత్రికం, సర్వకాలం అనే దాన్ని
ఉమ్, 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 ఉమ్. అంటే నాగరికతకు ముడిపెట్టి చెప్పాడంటారా మీరు?
ఖచ్చితంగా అదే కదా. అక్కడ
నాగరికతకు ముడిపెట్టి చెప్పినప్పుడు ధర్మశాస్త్రం ఇలా బోధిస్తుందని ఎందుకు చెప్పారు?
నాగరికత ఒకటే కాదు, నేను అంటుంది బ్రదర్ వినండి బ్రదర్, ఒక విషయం చెప్పినప్పుడు చాలా పరిగణలోకి తీసుకోవాలని చెప్తున్నా నేను.
ఉమ్, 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 చెప్పండి.
మీరు నేను అన్న అన్ని వదిలిపెట్టి అది ఒక్కదాన్ని ఎందుకు పట్టుకున్నారు? ఇప్పుడు నేను 4-5 చెప్పా, అది ఎందుకు వదిలిపెట్టారు?
ఉమ్, ఉమ్, చెప్పండి.
నేను చెప్తుంది ఏంటంటే ఒక అంశాన్ని చెప్పేటప్పుడు ఆ అన్ని పరిగణలోకి తీసుకొని చెప్పాలి.
ఉమ్, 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 ఉమ్,
అర్థమవుతుందా? అది వివాదం అవుతుంది. దేవుని దృక్పథం ఏంటనేది మనం అర్థం చేసుకోవాలి.
ఉమ్,
ఒక్కటే స్త్రీ మౌనంగా ఉండాలి, ఎందుకు ఉండాలి అంటే పౌలు చెప్పాడు అంతే, దానికి రీజన్ లేదు.
ఉమ్, ఉమ్,
అది ఎక్కడైనా విశ్వాసంలో ఒక మూర్ఖపు వాదన తీసుకొచ్చి దానికి సాదా ఆధారం లేదు, ఇంకా దేవుడు చెప్పాడు కాబట్టి గుడ్డిగా నమ్మాల్సిందే అని దేవుడు మనం అనొచ్చా?
ఉమ్,
దేవుడు అట్లా మూర్ఖంగా ఒక దారుణంగా నిర్ణయాలు తీసుకుంటాడా?
ఉమ్. అంటే మీరు రెండే రెండు సందర్భాల్లో చెప్పాడు. అది కూడా కొరింథీయులకు ఒకసారి అని అంటున్నాడు.
అవును అవును అంతే.
కొరింథీయులకి కేవలం కొరింథీయులకే రాశాడంటారా, లేకపోతే మొత్తం మీరు చెప్తున్న సార్వత్రిక సంఘాన్ని మొత్తానికి రాశాడంటారా?
ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న మంచిగా ఉంది. నేను ఇంకో ప్రశ్న అడుగుతా చెప్పండి.
ఉమ్,
కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయం నుంచి చివరి దాకా ప్రతి వచనం ఇప్పుడున్న సార్వత్రిక సంఘాన్ని అంతటి కోసం రాశాడంటారా?
ఉమ్, ఉమ్. వాస్తవానికి పత్రికలన్నీ కూడా ఆ కాలానికి చెంది ఆ కాలానికి ఉన్న మనుషులకే రాయబడ్డాయి. దానిలో సంగతుల్ని తీసుకోవాల్సినప్పుడు ఉదాహరణకి మీలో ఒకడు తన భార్యను ఉంచుకున్నాడంట, జారత్వం కలదని అని చెప్పి అన్నప్పుడు అది ఎందుకు రాయబడింది అని
ఆ ఆ ఆ ఇప్పుడు మరి ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేసరికి ఎందుకు మారిపోయింది సిద్ధాంతం?
ఏమండి?
మీరు అడిగారు కదా అదే ప్రశ్న, ఇప్పుడు మీరు దానికి మీరే సమాధానం చెప్తున్నారు. ఇప్పుడు మీరు అన్నదేంటి, అది వాళ్ళకే రాశారా అన్న మీరే అది కొన్ని అవసరాలను బట్టి తీసుకోవాలి, అందులో అన్ని రావు అన్నట్టుగా చెప్తున్నారు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఈ సందర్భాన్ని బట్టి మనం తీసుకోవాలి.
ఉమ్,
అదే కదా నేను కూడా అంటున్నా, మీరు ఎందుకు తీసుకోరు?
ఉమ్. సందర్భాన్ని బట్టే, సందర్భాన్ని బట్టే, సందర్భాన్ని బట్టే.
ఇప్పుడు కొరింథీ పత్రిక కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో ఒకడు తన సొంత తండ్రి భార్యను ఉంచుకున్నాడట అన్నది ఈ రోజు సార్వత్రికానికి అప్లై చేస్తారా?
ఓకే. ఎక్కడ జరిగినా ఖండించాలి ఆ వాక్యాన్ని బట్టి.
నేను అంటున్నది కాదు.
ఆహా, ఆ వాక్యం రాయబడిన ఉద్దేశం ఏంటంటే, అది నేడు కూడా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు దానిని ఆధారంగా చేసుకొని ఈ రోజు కూడా ఖండించాలి.
ఎవడైనా కాదు, నేను అంటుంది అక్కడ వినండి వినండి, ఏమన్నాడు అక్కడ?
ఉమ్, ఉమ్,
ఒకడు మీ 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 సంఘంలో తండ్రి భార్యను ఉంచుకున్నాడట, వాడిని విలేయండి.
ఓకే. ఉమ్, ఓకే.
ఇప్పుడు మన సంఘంలో ఎవరున్నారు అట్లా?
ఒకవేళ ఉంటే ఎందుకు ఉండకూడదు?
ఇప్పుడు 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 అంటే ఇప్పుడు అర్థం ఏంటి?
ఎందుకు ఉండకూడదు? ఎందుకు జరగకూడదు?
వినండి వినండి వినండి.
ఉమ్,
ఇప్పుడు పౌలు కూడా స్త్రీల విషయం ఎందుకు అన్నాడు? మీరు దానిపైన చదివారు ఎప్పుడైనా?
ఉమ్, చెప్పండి.
చదివారా మీరు?
అవసరం లేదు, చెప్పండి. అది మామూలుగా దాని మీద బోల్డు సార్లు మాట్లాడాము.
ఇప్పుడు మీరేమన్నారు?
ఉమ్,
అది ఒకవేళ అట్లా ఉంటే, ఆ సిచ్యువేషన్ ఉంటే ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అంటే ఇక్కడ మీరు ఎక్కడికి వచ్చారు? సిచ్యువేషన్ దగ్గరకు వచ్చారు.
అవును.
మక్కికి మక్కి ఎందుకు అప్లై చేయట్లేదు మీరు రెఫరెన్స్ ని? ఎందుకు రెఫరెన్స్ ఎందుకు చేయట్లేదు మీరు? అంటే ఆ సిచ్యువేషన్ లేకపోతే అది అప్లై అవ్వదు.
ఆ, ఆ, ఒకటి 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 ఒకటండి, ఒకటి.
వినండి.
అది ఎందుకు అప్లై చేయలేదు అని అంటే, అక్కడ ఉన్న సందర్భాన్ని నేను ఇప్పుడున్న పరిస్థితికి అప్లై చేసి ఇప్పుడు దీన్ని ఎందుకు అప్లై చేయట్లేదు అని అంటే, అక్కడ సంఘంలో స్త్రీ ఎందుకు మాట్లాడకూడదో చెప్తూ కింద ఒక విషయాన్ని గుర్తు చేశాడు.
మీరు పైన వచనాలు ఎందుకు చదవాలా?
ధర్మశాస్త్రము ఎలాగను చెప్తున్నది అన్నాడు.
ఎక్కడ చెప్పింది ధర్మశాస్త్రం? దాని గురించి చెప్పిందా?
ధర్మశాస్త్రం ఎక్కడ చెప్పకుండా పౌలు ఎందుకు చెప్పాడు? అబద్ధం చెప్పాడా?
మీరు చెప్పండి, మీకు తెలియాలి కదా పౌలు ధర్మశాస్త్రం ఎక్కడ చెప్పాడు?
అదే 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 నేను అదే అడుగుతున్నాను ఇప్పుడు. సరే,
నన్ను మళ్ళీ అడుగుతారేంటి? మీరు ఎత్తినప్పుడు
ధర్మశాస్త్రంలో పౌలు ఎక్కడ చెప్పాడు అంటున్నారు కదా మీరు.
పౌలు చెప్పాలని అంటలే, మీరు చెప్పండి ఎక్కడ చెప్పాడు ధర్మశాస్త్రంలో?
ధర్మశాస్త్రంలో ఎక్కడ చెప్పాడు అనేది మీకు క్లియర్ గా ఉండాలి. అయితే నేనేమంటున్నానంటే, కాదు కాదండి, నేనేమంటున్నానంటే ధర్మశాస్త్రంలో చెప్పకుండా పౌలు చెప్పాడా అంటున్నా.
అదే కదా ఇక్కడ ఇప్పుడు పౌలు, అందుకే నేను అంటుంది మీకు పౌలు ఏం చెప్పాడు, పౌలు ఉద్దేశంతో నేను అడగట్లేదు, మీరు చెప్పారని చెప్తున్నారు కదా, దాన్ని సమర్థించడానికి నాకు రెఫరెన్స్ చేయండి.
అబ్బా నేను చెప్తానండి. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను దానిని పౌలు
అంటే మీరు ఎందుకు, మీరు ఆయన పౌలు అనేది చెప్పేది
చెప్పిన దాన్ని దేవుని బోధగా, క్రీస్తు బోధగా, ఆయన అపోస్తుల యొక్క బోధగా నేను
అది తర్వాత అది విషయం వినండి.
దాన్ని నేను విశ్వసించి
ఇప్పుడు పౌలు తప్పు చెప్పాడు అనుకోండి, అయినా నమ్ముతారా మీరు?
ఎవరు?
పౌలు తప్పు చెప్పినా కూడా నమ్ముతారా?
పౌలు అసలు తప్పు చెప్పడు.
అట్లా అనకండి. తప్పు చెప్పడని నాకు కూడా తెలుసు.
పౌలు తప్పు చెప్పడు.
మరి ఇప్పుడు ధర్మశాస్త్రంలో ఉన్నది అన్నారు కదా, మీరు చెప్పాలి మరి రెఫరెన్స్ ఎక్కడ ఉందో.
అంటే మీరు చెప్పండి. ఇప్పుడు నేనేమంటున్నానంటే నేను రెఫరెన్స్ తో సహా చెప్తానండి.
నేను ఎట్లా చెప్తానండి? మీరు దాన్ని సమర్థిస్తున్నారు, మీరు దాన్ని మీరు ఉటంకించారు.
నేను నేను
ఉటంకించినప్పుడు పౌలు ధర్మశాస్త్రంలో ఉంది అని చెప్పాడు అని అంటున్నారు కాబట్టి దేన్ని నిరూపించ
దాన్ని నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా. ధర్మశాస్త్రం స్త్రీల విషయంలో ధర్మశాస్త్రం మౌనంగా ఉంచింది అనే విషయాన్ని నేను నిరూపించడానికి సిద్ధంగా ఉన్నా.
చెప్పండి, ఎక్కడుంది రెఫరెన్స్ చెప్పండి.
నాకు ఒక విషయం మీరు చెప్పండి, నాకు ఒక విషయం మీరు చెప్తే నేను చెప్తా.
చెప్పండి చెప్పండి.
ధర్మశాస్త్రం ఎలాగో చెప్పుచున్నదన్న మాట మీరు అక్కడ ధర్మశాస్త్రంలో ఎక్కడ ఉందని అన్నారు కదా, అది లేదు అనేది మీ ఉద్దేశం అయితే అది అబద్ధం అని చెప్పి పౌలు అక్కడ ఉటంకించిందని మీరు అబద్ధం అంటారు, అంతేగా?
లేదు, నేను అసలు అసలు నా సమస్య అది కాదు, అసలు నా సమస్య అదే కాదు.
ఉమ్, ఉమ్,
కానీ మీరు ఏ ఏ ఉద్దేశంతో మీరు పౌలు చెప్పాడని మీరు అనుకుంటున్నారో ఆ ఉద్దేశంతో బైబిల్లో ధర్మశాస్త్రంలో పౌలు చెప్పాడని మీరు అన్నట్టు ధర్మశాస్త్రంలో స్త్రీలు మౌనంగా ఉండాలని ధర్మశాస్త్రం చెప్తుంది అనేది ధర్మశాస్త్రంలో ఎక్కడుందో చెప్పాలి మీరు.
ఉమ్, ఉమ్, ఉమ్. మీకు చెప్తానండి. ఇప్పుడు మీరు దాన్ని ధర్మశాస్త్రంలో చెప్పలేదనేది మీరు చెప్తారా?
చెప్పండి. నేను అసలు అంటలేదండి ఇది.
ఆ, మీరు అన్నా సార్ మీరు అన్నా అనకపోయినా సార్ సార్ మీరు అన్నా అనకపోయినా సంఘంలో స్త్రీ మాటలాడొచ్చు అనేది మీరు ఎప్పుడైతే అప్లై చేశారో, అది సార్వత్రిక సంఘానికి అప్లై చేశారో ఏంటి, అప్పుడే పౌలు బోధ అక్కడ కరెక్ట్ కాదని చెప్పేశారు.
కానీ పౌలు ఉద్దేశం వేరు, అక్కడ ధర్మశాస్త్రం చెప్పింది వేరు. మీరు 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 చెప్తున్న, మీరు అంటగడుతున్న ఉద్దేశం వేరు. నేను అది చెప్తున్నా. అవన్నీ నేను నిరూపించుకుంటాను, ఇంకా నా బాధ నేను పడతాను ఇక్కడ.
అది అలా ఎవరికాళ్ళు నిరూపించబట్టేనండి లోకంలో ఇన్ని సంఘాలు వచ్చినాయి.
నేను ఒక విషయాన్ని లేదు రమేష్ గారు, మీ దగ్గర నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నా.
లోకంలో ఇన్ని సంఘాలు రావటానికి కారణం అదే.
మీరు ఒక విషయాన్ని అడిగినప్పుడు బ్రదర్, మళ్ళీ ఒక విషయాన్ని అడిగినప్పుడు దాని మీద నిలబడండి.
ఉమ్, ఉమ్.
మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆరోపణలు చేసే పనికి వెళ్ళారంటే మీకు అక్కడ మీకు తెలియదని అర్థం, అక్కడ మీకు అక్కడ అవగాహన లేదు.
దాని మీద ఖచ్చితంగా నిలబడతానండి, దాని మీద ఖచ్చితంగా నిలబడతా. ఇప్పుడు తిమోతికి రాసినప్పుడు
లేదు బ్రదర్, మీరు ఇక్కడే నిలబడండి బ్రదర్, మీరు అక్కడే నిలబడండి బ్రదర్, మీరు అక్కడే నిలబడండి.
కూడా ఆయన తిమోతికి రాసినప్పుడు కూడా నాగరికత మీద ఆధారపడలేదు ఆయన, అక్కడ జరిగిన సంభవం మీద ఆధారపడలా.
బ్రదర్ రమేష్ గారు, నేను ప్రసంగాలు అడగట్లేదు.
మీరేమంటున్నారంటే కొరింథీయులకి రాసిన పత్రికలో పైన మక్కీకి మక్కి చదివారా అంటున్నారు.
రమేష్ గారు మళ్ళీ మీరు క్రీస్తు సంఘం వాళ్ళు చేసే పని మీరు చేయకండి, నాకు టైం లేదు. మీరు ఒక మాట మీద ఉన్నప్పుడు దాని మీద కంటిన్యూ చేయండి. దాన్ని ఎస్కేప్ అయి వెళ్ళారనుకోండి, ఎస్కేప్ అయి వెళ్ళి నేను అడగని విషయాన్ని, మనం చర్చలో లేని విషయాన్ని తీసుకొచ్చి మళ్ళీ దాని మీద తీసుకెళ్లే ప్రయత్నం చేయకండి.
కొద్దిగా పెద్ద పెద్ద పదాలు ఏమంటే మీరు విషయం ఏంటంటే మీరు మీ కాదండి, మీరు చెప్పేది ఏంటంటే ఇప్పుడు
కరెక్ట్ కాదు. మీరు ధర్మశాస్త్రంలో పౌలు చెప్పినట్టుగా ఎక్కడుందో నాకు చెప్పండి. మీరు మళ్ళీ ముందుకెళ్ళిపోయి ఇంకోటి ఏదో మళ్ళీ తిమోతి పత్రిక అంటారు.
చెప్తానండి, మీకు వినే మనసు ఉంటే చెప్పొచ్చు.
ముందు ఈ విషయాన్ని చెప్పండి. నేను అసలు నా దగ్గర క్లియర్ గా ఉంది.
ధర్మశాస్త్రంలో స్త్రీ ఎక్కడ మాట్లాడిందో చెప్పండి ఒకసారి.
అట్లా కాదు, అట్లా కాదు. మీరు అసలు మీరు చెప్పే తప్పది.
ధర్మశాస్త్రంలో స్త్రీ ఎక్కడ మాట్లాడిందో చెప్పండి ఒకసారి.
మీ దగ్గర బ్రదర్ ఇదిగో మీరు ఇందాకేమన్నారు, స్త్రీలు ఎక్కడ అట్లా వస్తుందండి?
మీకు సమాధానం వచ్చేస్తుందండి. ఇప్పుడు మీరు అడిగిన దానికి సమాధానం వస్తుంది.
మీ దగ్గర రెఫరెన్స్ ధర్మశాస్త్రం ఇలాగ చెప్పింది వినండి, జన్మశాస్త్రం చెప్పలేదు అంట్లా పౌలు గారు చెప్పింది అంటున్నాడు. ఆ చెప్పింది ఎక్కడో చెప్పమంటున్నా, మళ్ళీ మీరు నన్ను ప్రశ్నిస్తారేంటి?
అవును చెప్పింది.
ఇదేమి వితండవాదం? మీరు ఉంది ధర్మశాస్త్రంలో ఉంది ఆధారం నేను చెప్తాను, మీ అభిప్రాయం చెప్పమన్నారు. నేను నా అభిప్రాయం చెప్పాక మీరు ధర్మశాస్త్రంలో ఎక్కడ ఉంది చెప్పాలి.
నేను అదే మీకు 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 నేను మీకు సమాధానం అదే చెప్తున్నానండి. ధర్మశాస్త్రంలో స్త్రీ ఎక్కడ మాట్లాడింది ఒకసారి చూపించండి, మీకు సమాధానం వచ్చేస్తది.
ఈ ధర్మశాస్త్రంలో స్త్రీ మాట్లాడడానికి బోలెడు ఆధారాలు ఉన్నాయి. మీరు అడిగిన దాన్ని రిఫరెన్స్ నాకు చూపించిన తర్వాత నేను చూపించి చెప్తాను మీకు.
ఎక్కడ చెప్పండి? ఎక్కడ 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 ఎక్కడ?
నేను చెప్తాను కదా మీకు, నేను చెప్తాను కదా, మీరు చెప్పండి ఎక్కడో,
నాకు అదే కావాలి. ఉమ్, ఉమ్, అదే అదే.
నేను చూపిస్తానండి. నేను చూపించాక మీరు మొత్తం సైలెంట్ అయిపోవాలి మళ్ళీ, ఓకేనా?
ఓకే ఓకే.
మీరు ఇప్పుడు నాకున్న సమస్య ఏంటంటే, నా అభిప్రాయం నేను క్లియర్ చేసేసాక ధర్మశాస్త్రంలో ఉంది పౌలు గారు చెప్పారు అన్నప్పుడు నాకు ఆ రెఫరెన్స్ చూపించకుండా మీరు ఊరికే వాదిస్తే ఎట్లా ప్రయోజనం లేకుండా?
ఉమ్, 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 ఉమ్. సింపుల్ అండి. ధర్మశాస్త్రంలో స్త్రీ ఎక్కడ మాట్లాడిందో చెప్తే అయిపోద్ది.
ఇవన్నీ కాదండి, ధర్మశాస్త్రంలో ఉంది, ధర్మశాస్త్రం ఇదిగో మౌనంగా ఉందని గురించి చెప్పట్లా మీరు.
లేదు. ఉమ్, ఉమ్.
ధర్మశాస్త్రంలో లేదు అంటలా పౌలు, ధర్మశాస్త్రంలో ఉంది అంటున్నాడు. ఆ ఉన్న రెఫరెన్స్ ఎక్కడ ఏ లొకేషన్ లో ఉందో చెప్పమంటున్నా. ఉన్నదాన్ని చెప్పమంటే మీరు ఉంటే చూపించండి అంటారే, లేని దాని గురించి చెప్పమంటారేంటి? ఉన్న దాని గురించి చెప్పండి, ఎక్కడుందా రెఫరెన్స్? హలో
నేను కూడా మీకు తిరిగి అది ఒకే ప్రశ్న వేస్తున్నానండి.
బ్రదర్, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు.
ఎక్కడ మాట్లాడిందో చెప్పండి చాలు.
ఇదిగో మీరు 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 బ్రదర్, ఇదిగో ఇదే ఇక్కడ సమస్య ఏంటంటే, మీ క్రీస్తు సంఘం వాళ్ళతో మీరు ఏదైతే ఇతరులని అసత్యం అని వాదిస్తారో అది మీ దగ్గరకు వచ్చినప్పుడు ప్రశ్నకు స్ట్రైట్ గా ఆన్సర్ చేయకుండా మీరు గెంతుకుంటూ వెళ్ళిపోతారు.
సంఘంలో ఎక్కడ మాట్లాడారు? ఉమ్, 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 ఉమ్.
ఇక్కడ సమస్య అదే. మీరు అడిగిన దానికి నేను స్ట్రైట్ గా చెప్తాను, నేనేం గెంతను, ప్రతి దానికి సమాధానం చెప్తా. కానీ నేను అడిగిన దానికి గెంతకండి, గెంతకుండా ఉన్నదానికి సమాధానం చెప్పండి.
ఓకే. ఉమ్.
స్త్రీలు మాట్లాడకూడదు అన్నదాని దగ్గర ధర్మశాస్త్రం ఒపీనియన్ పౌలు గారు చెప్పాడు అంటే ధర్మశాస్త్రంలో లేదని మీరు అనుకుంటున్నారంటే నేను అంటలే, ధర్మశాస్త్రంలో పౌలు చెప్పింది ఉంది, కానీ ఏంటి ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటి, మీరు అప్లికేబుల్ చేస్తుంది ఏంటి, మీరు చెప్పిన పర్సెప్షన్ లో ఉందంటానికి ధర్మశాస్త్రంలో రెఫరెన్స్ చూపిమన్నా నేను చూపిస్తాను దానికి, మీరు చూపిస్తారా చెప్పండి?
ఉన్నదానికే చెప్తానండి. ఉమ్, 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 ఖచ్చితంగా చూపిస్తాను.
అది చూపించండి, అదే కదా అడుగుతున్నా, చెప్పండి.
మీరు చూపించండి, నేను చూపిస్తాను.
అంతే అండి, ఇందాక నుంచి నన్నే చూపించమంటారు.
నేను సింపుల్ గా ఏమండి, నేను సింపుల్ గా ఒకటే అంటున్నానండి.
ఇవన్నీ కాదు, మీరు చూపించండి బ్రదర్.
నేను సింపుల్ గా ఒకటే అంటున్నా. నేను సింపుల్ గా ఒకటే అంటున్నా.
నేను ఆల్రెడీ క్లియర్ చేశాను, మళ్ళీ చూపిస్తానికి నేను రెడీగా ఉన్నాను.
ఇప్పుడు
ముందు దాన్ని రిఫరెన్స్ ఎత్తిన మీరే, దాన్ని ప్రస్తావన చేసిన మీరే దాని గురించి నాకు చెప్పాలి.
ధర్మశ ఆ,
అది చెప్పకుండా మీరు గెంతుతాను ముందు మీరు చూపించండి అంటే ఇది కరెక్ట్ కాదు.
ఉమ్.
ఈ ముందు మీరు చెప్పండి, నాకు రెఫరెన్స్ చెప్పండి. నేను ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను, చెప్పండి ఎక్కడ చెప్పాడు పౌలు, ఏ దేన్ని? చెప్పండి చెప్పండి.
ధర్మశాస్త్రం అనేది క్రీస్తుకి ఏమవుతుందండి?
అసలు నేను ప్రసంగాలు అడగట్లేదు బ్రదర్, నేను పాత నిబంధనలో ఉన్నది అడుగుతున్నాను బ్రదర్.
హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక చెప్తున్నాను, చెప్తున్నానండి, చెప్తున్నా.
మళ్ళీ కొత్త నిబంధన ఎత్తుతారేంటి?
నేను అదే చెప్తున్నానండి.
ధర్మశాస్త్రం చెప్పండి బ్రదర్. ధర్మశాస్త్రం అంటే మీకు అవగాహన లేదా? ధర్మశాస్త్రం అంటే ఏంటంటారు, ఏంటి చెప్పండి.
నేను అదే చెప్పటానికి పూనుకుంటున్నాను.
మీరు నాకు పాత నిబంధనలో ఉన్న రెఫరెన్సెస్ చూపండి.
అమ్మమ్మ ఫోన్ చేస్తాను.
ఏమండి, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా రెఫరెన్స్లు ఉండవు.
లేనప్పుడు ఇవన్నీ ఎందుకు సార్ మరి?
హలో ఏమండి?
ఇవన్నీ ఎందుకు అంటే మీరు చెప్పిన సిద్ధాంతానికి ఆధారం లేదు, పౌలు చెప్పింది అది కాదు, ఓకేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అందుకే అంటున్నా, సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి ముడిపెట్టేసి దాన్ని సిద్ధాంతంగా మార్చేసి ప్రజల మీద రుద్దొద్దు అంటున్నా నేను.
ఉమ్,
క్రీస్తు సంఘములు మీకు వందనాలు చెప్తున్నాయంటే అది క్రీస్తుకు సంబంధించిన సంఘాలు, కానీ అవే సంఘాలని క్రీస్తు సంఘములు అని అంటమే కాకుండా మాసిడోనియా సంఘాలు, అకయా సంఘాలను కూడా పిలిచాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాటి గురించి ఎందుకు మాట్లాడరు?
ఉమ్. మాసిదోనియా సంఘము, అకయా సంఘం అంటే అర్థం ఏంటి?
అది క్రీస్తు సంఘం అంటే అర్థం ఏంటి? ఇక్కడ అదే పదాన్ని కదా అక్కడ కూడా వాడాడు.
అంటే మాసిదోనియాలో ఉన్న క్రీస్తు సంఘం అంటారు, అకయాలో ఉన్న క్రీస్తు సంఘం అంటారు.
అట్లా తప్ప మీరు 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 చెప్పొద్దు అవన్నీ, మీరు చెప్పొద్దు అట్లా. మీరు ఎట్లా కలుపుతారు మధ్యలో చూపుతారు మీరు?
ఉమ్, ఉహుం.
మీరెందుకు చెప్తారు అది?
అందుకేనండి ఇప్పుడు లోకంలో ఇన్ని ఇన్ని సిద్ధాంతాలు, ఇన్ని సంఘాలు ఏర్పడి క్రైస్తవ్యం అంతా కూడా క్రైస్తవ్యం అంతా కూడా నవ్వుల పాలు అయ్యేలాగా చేశారు.
బ్రదర్, ఇది నేను ప్రసంగాలు అడగట్లేదు బ్రదర్. మీ క్రీస్తు సంఘం వాళ్ళు చేసే ఈ ప్రసంగాలు ఏదో మీరేదో పదే సేఫ్ జోన్ లో ఉన్నట్టు, మీరేదో వాక్యం ఉన్నట్టు మీరే బ్రదర్ చేస్తుంది.
యేసు చేసిన ప్రార్థనకి ఏమాత్రం న్యాయం చేయని వ్యక్తులుగా తయారైపోయారు ఈ రోజు లోకంలో.
మీరు చేసి మీరు పని చేయకుండా బ్రదర్ మీరు ఇప్పుడు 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 వరకు నేను అదే ఇదిగో మిమ్మల్ని చాలా గౌరవించి చెప్పాను, వినండి.
రాధా మనోహర్ దాస్ లాంటోడు అడిగే ప్రశ్నకి సమాధానం చెప్పలేని పరిస్థితులు ఈ రోజు క్రైస్తవ్యాన్ని తీసుకొచ్చారు.
నేను వందల సార్లు చెప్పాను, వందల సార్లు చెప్పాను, మీరు చెప్పలా, మీ క్రీస్తు సంఘం వాళ్ళు చెప్పలా, మేము చెప్పాము. కావాలంటే రాధా మనోహర్ దాస్ నా పేరు చెప్పు, నువ్వు వెళ్ళి, మీరు వెళ్ళి రాధా మనోహర్ దాస్కి జాన్ సురేష్ అంట మీకు ఆన్సర్ చేసేటంట కదా అని అడగండి. ఇప్పటికీ నాకు ఫోన్ చేస్తుంటాడు.
ఏం ఆన్సర్ చేశారు మీరు?
మీరు ఏం ఆన్సర్ చేయలేదని చెప్తున్నారు?
న్యాయమైన రూపంలో ఏ ఆన్సర్ చేసి ఉండరు నాకు తెలిసి అయితే.
ఏ ఆన్సర్ చేయలేదని అడుగుతున్నారు మీరు? మీరు చేశారా?
న్యాయమైన రూపంలో ఏ ఆన్సర్ అతనికి ఇవ్వలేని మట్టుకు ఎవడు.
మీరు చేశారా? మీరు చేశారా? మీరు చేయకుండా ఎదుటోళ్ళని ఎందుకు అంటున్నారు? మీరు ఏదైనా చేస్తే ఎదుటోళ్ళని అనాలి. మీరు ఇంట్లో కూర్చొని చెప్పి ఇంకొకరు చేయలేదని చెప్తారేంటి?
సమస్య వచ్చిందే మామూలుగా శాఖల వల్ల కదండి.
తప్పండి, అది తప్పు.
సమస్య వచ్చిందే శాఖల వల్ల, భిన్నాభిప్రాయాల వల్ల.
వచ్చింది వాళ్ళ వల్ల కాదు, క్రీస్తు సంఘంలో ఉన్న కొంతమంది రెచ్చగొట్టే వాళ్ళ వల్ల, శాఖల వల్ల అని ఏ గాడి చెప్పాడండి? ఏ గాడి చెప్పాడు?
లేదు లేదు లేదు, అది పొరపాటు.
తప్పది. ఇదిగో మీరు అనవసరమైన ఆరోపణలు చేస్తే నేను మళ్ళీ అనవసరంగా టంగ్ స్లిప్ అవ్వాల్సి వస్తుంది, వద్దు.
లేదు లేదు లేదు, నేను ఆరోపణలు చేయట్లేదండి.
మీరు ఆరోపణలు నేను మీరు ఏదైనా ఉంటే ఆన్సర్ చేయండి, సమాధానం చెప్పండి, కానీ ఇట్లా వ్యర్థమైన ఆరోపణలు చేయకండి.
ఇప్పుడు మామూలుగా మీరు, నేను మీకు ఫోన్ చేయటానికి కూడా కారణం ఏంటంటే పెద్ద పెద్ద పదాలు, ఉన్మాదులు అనే పదం వాడారు. అంత ఉన్మాదంతో సంఘాలని చీల్చేసి సంఘాల్లో ఉన్న వ్యక్తులను లాగేసే వాళ్ళు ఎవరు ఉన్నారండి?
ఉన్నారు మీరు మళ్ళీ మిమ్మల్ని అనలే, నేను మిమ్మల్ని అనలేదు. ఉన్మాదులు సంఘాలను చీల్చే ఉన్మాదులు ఉన్నారు, వాళ్ళ గురించి చెప్పాను.
అయ్యో.
మీరు కూడా వాళ్ళు ఒకటేనా? నేను మళ్ళీ మీకు అక్కడ క్లియర్గా చెప్పాను, నేను క్రీస్తు సంఘాన్ని అంటలేదు, క్రీస్తు సంఘం పేరు చెప్పుకుని ఉన్మాదులు అంటున్నాను చెప్పా. మీరు కూడా ఆ ఉన్మాదులు లెక్కలో ఉన్నారంటే నేను చేసేది లేదు. ఓకేనా బ్రదర్? Bye, thank you.
Hello hello, ఏమండి?